హలో అండి, welcome to my channel R K Chirala sarees. Today sarees చూద్దామండి. ఈ శారీస్ వచ్చి ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు జరీ డిజైన్ అనేది వస్తుంది. షిబోరి డైయింగ్ శారీ అండి. శారీ వచ్చి సాటిన్ పట్టుతో బార్డర్ అనేది వస్తుందండి. కాంట్రాస్ట్లో బ్లౌజ్ అనేది ఉంటుంది. ఎయిట్ నైంటీ నైన్ ప్లస్ shipping ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది. వీటిలో కలర్స్ ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. ఎయిట్ నైంటీ నైన్ ప్లస్ shipping ఛార్జెస్తో అవైలబుల్గా ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ శారీ కూడా జరీ లైన్స్ అనేవి వస్తుంది. సాటిన్ బోర్డర్ వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఎయిట్ నైంటీ నైన్ ప్లస్ shipping ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ అండి, shibori dyeing sarees. Thank you for watching.